శ్రీకాంత్ను గుడ్డిగా నమ్మింది అలేఖ్య. ఎంత కష్టమైనా అతనితోనే జీవితాన్ని పంచుకోవాలని నిర్ణయించుకుంది. కానీ శ్రీకాంత్ మాత్రం అలేఖ్యను తన అవసరం కోసం వాడుకున్నాడు. మోజు ఉన్నంత వరకే ప్రేమ నటించాడు. మోజు తీరడంతోనే మాట మార్చాడు. పెళ్లి కోసం అలేఖ్య నిలదీయడంతో రూటు మార్చిన శ్రీకాంత్ ఆ అమ్మాయి పైన పగ పెంచుకున్నాడు. ఆ పగ ఎక్కడిదాకా వెళ్ళిందో తెలుసా? నడి రోడ్డుపై గొడ్డలితో ఆ అమ్మాయిని నరికి చంపేదాకా వెళ్ళింది.
తేజస్ అకాడమీ స్థాపించిన 12 సంవత్సరాల్లో 1918 డిఫెన్స్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించి తెలంగాణ నెంబర్ 1 గా నిలిచిన తేజస్.
nirmal జిల్లా Khanapur లో ప్రియుడి చేతిలో దారుణ హత్యకు గురైన అలేఖ్య కథ ఇది. ఈ కథలోకి వెళ్తే అన్నీ కన్నీళ్లే కనిపిస్తాయి. ఫిబ్రవరిలో అందరూ ప్రియురాలికి ఇవ్వాల్సిన బహుమతి గురించే ఆలోచిస్తారు. కానీ శ్రీకాంత్ మాత్రం తన ప్రియురాలు ఎప్పుడు ఇంట్లోంచి బయటకొస్తుందా, ఆమెను ఎప్పుడు చంపేద్దామా అని ఎదురుచూశాడు. అలేఖ్య కోసం శ్రీకాంత్ ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. ఎప్పటినుంచో పగతో దాచిపెట్టుకున్న గొడ్డలి తీసుకొచ్చిన శ్రీకాంత్ నడి రోడ్డుపైనే అలేఖ్యను నరికేశాడు. అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన అలేఖ్య వదిన జయశ్రీని, ఆమె ఏడాదిన్నర కొడుకుని కూడా నరికాడు. అలేఖ్య అక్కడికక్కడే రక్తపు మడుగులో కూలిపోయి ప్రాణాలు విడిచింది. జయశ్రీ, ఆమె కొడుకు తీవ్రమైన గాయాలతో ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. అలేఖ్య ఒక అమాయకురాలు. శ్రీకాంత్ మనసులో రగులుతున్న పగను ఆమె పసిగట్టలేకపోయింది. ఎందుకంటే కొన్ని నెలల క్రితం వరకు శ్రీకాంత్కు అలేఖ్య అంటే ప్రాణం. తమ ప్రేమ అప్పుడే పగలా మారుతుందని అలేఖ్య గుర్తించలేకపోయింది. అందుకే బ్రేకప్ చెప్పిన తర్వాత కూడా శ్రీకాంత్ని లైట్ తీసుకుంది. కానీ శ్రీకాంత్ అలేఖ్యను లైట్ తీసుకోలేదు. శ్రీకాంత్ కాదనడంతో కుటుంబ సభ్యులు అలేఖ్యకు మరో సంబంధం చూశారు. ఇది తెలిసిన శ్రీకాంత్ గతంలో ఆ అమ్మాయి తనతో ఉన్న ఫోటోల్ని పంపి ఆ పెళ్లి చెడగొట్టాడు. మళ్లీ అలేఖ్యను వెంటాడడం మొదలుపెట్టాడు. దీంతో అతన్ని అవాయిడ్ చేస్తూ వచ్చింది. ఇది తట్టుకోలేక అలేఖ్య కుటుంబ సభ్యులు శ్రీకాంత్ ఫ్యామిలీకి అనేక సార్లు నచ్చజెప్పారు. అయినా శ్రీకాంత్ మనసు మారలేదు. అంతేకాదు, నన్నే కాదంటావా అంటూ అలేఖ్య పైన పగను పెంచుకున్నాడు. ఆమెను చంపాలని నిర్ణయించుకున్నాడు. కుటుంబం పెళ్లి సంబంధాలు వెతుకుతుంటే అలేఖ్య టైలరింగ్ వర్క్ ట్రైనింగ్కు వెళ్తోంది. ఆమె వెంట ఎవరో ఒకరు కుటుంబ సభ్యులు కూడా ఉంటున్నారు. అలేఖ్యను అప్పటికీ శ్రీకాంత్ నుంచి కాపాడుతూనే వచ్చారు. కానీ ఈసారి మాత్రం శ్రీకాంత్ను తప్పించుకోలేకపోయారు. టైలరింగ్ వర్క్ నుంచి ఇంటికి వదినతో కలిసి తిరిగి వస్తున్న అలేఖ్యపై గొడ్డలితో రాక్షసుళ్లా విరుచుకుపడ్డాడు శ్రీకాంత్. అలేఖ్యను టార్గెట్ చేసుకుని అడ్డగోలుగా నరికేశాడు. అడ్డుకోబోయిన ఆమె వదిన జయశ్రీని, ఆమె ఏడాదిన్నర కొడుకును కూడా నరికాడు. అలేఖ్యపై దాడి ఇప్పుడు Khanapur లో పెద్ద దుమారం రేపుతోంది. ప్రేమ పుట్టడం వేరు, అది జీవితంగా మారడం వేరు. గెలవని ప్రేమల కోసం పోరాటాలు చేసిన వాళ్లు ఎంతో మంది ఉన్నారు.
ఓడిపోయిన ప్రేమల్ని జీవితకాలం తలుచుకుని బతికేవాళ్లు ఉన్నారు. కానీ తెలిసి తెలియని వయస్సులో పుట్టే ప్రేమల్ని అర్థం చేసుకోలేని ప్రేమికులు ఇలాంటి దుర్మార్గమైన పనులకు తెగబడుతున్నారు. ప్రేమ విఫలానికి ప్రియురాలే కారణమని కక్ష పెంచుకొని రాక్షసుల్లా మారి ఉన్మాదంతో వాళ్ల ప్రాణాలు తీస్తున్న వాళ్లకి శ్రీకాంత్ కూడా ఒక ఉదాహరణ. ఒక్కటి మాత్రం నిజం, ప్రేమ ఎప్పుడూ త్యాగాన్ని మాత్రమే కోరుకుంటుంది, కానీ రక్తపాతాన్ని మాత్రం కాదు. తను ప్రేమించిన మనిషి సుఖంగా ఉండాలని కోరుకోవాలి, కానీ ఇలా తనకు దక్కనిది మరొకరికి దక్కొద్దని మాత్రం కోరుకోకూడదు. ఈ ప్రేమ కథలో మిగిలింది కన్నీళ్లు తప్ప మరేమీ లేవు. శ్రీకాంత్ లాంటి ఉన్మాద ప్రేమను మీరెలా చూస్తారు? కామెంట్ చేయండి.